స్విమ్మింగ్ చేస్తూ వాళ్ళ అబ్బాయి కూడా స్విమ్మింగ్ చేస్తున్నాడు.
అవునండి.
మరి మీ అబ్బాయి ముందు, మీ అబ్బాయి ఇప్పుడు పెద్దోడు అయ్యాడు కదా, మీ అబ్బాయి ముందు మీరు ఇట్లా చేయటం ఏంటి అంటే, ఏం చేస్తే తప్పేంటి? ఇలా దేనికైనా సరే ఇప్పుడు కొంతమంది హీరోయిన్స్ కూడా ఏం చేస్తున్నారంటే ఈ pre pre release functions, cinema functions వీటికి దారుణమైన డ్రెస్సులు వేసుకుని వస్తున్నారు.
అవునండి.
వేసుకొని వచ్చి అక్కడ కూర్చొని చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా నటిస్తుంటారు. అయితే వీళ్ళు ఎందుకు వేసుకొస్తారు అనేది కనుక ఆలోచిస్తే మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, నేను ఏ డ్రెస్ వేసుకుంటానికైనా నేను సిద్ధంగానే ఉన్నాను.
హ్మ్.
మీరు నన్ను స్పెషల్గా నువ్వు ఇప్పుడు కథ డిమాండ్ చేసింది కాబట్టి ఈ డ్రెస్ వేసుకో అని నువ్వు నన్ను బతిమాలక్కర్లా, నేను సిద్ధం అని చెప్పి చెప్పటం కోసం ఆ చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకుని వచ్చి కూర్చుంటున్నారు.